ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు పునరుత్థాన వాక్యం: నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరచెదను. ఒకటవ రాజుల పుస్తకము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం. దేవుని యందు ప్రియమైన వార్లారా, దేవుడు మాట్లాడుతున్నాడు, నేను మీకు చేసిన వాగ్దానమును మీ పక్షముగా స్థిరపరచెదను అని. దేవుడు ఏదైతే వాగ్దానము మన ఎడల చేస్తాడో దానిని ఖచ్చితంగా మన జీవితంలో నెరవేర్చుతాడు. మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు మన యేసయ్య. ఈరోజు ఈ వాక్యం వింటున్న మీ అందరి జీవితాలలో వ్యక్తిగతంగా దేవుడు ప్రతి ఒక్కరికి ఒక వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. అయితే ఆ వాగ్దానం యందు మీరు నిరీక్షణ కలిగిన వారుగా ఉండాలి. అది జరిగే వరకు, దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానం నెరవేరే వరకు నిరీక్షణ కలిగి ఉండాలి. బైబిల్ లేఖనాల్లో మనం చూసినట్లయితే దేవుడు అబ్రహాము శారా దంపతులకు కుమారుని ఇస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. అప్పుడు అబ్రహాము వయసు వంద సంవత్సరములు, శారా యొక్క వయసు తొంభై సంవత్సరాలు. ఈ వయసులో నేను పిల్లల్ని కంటానా అని శారా మనసులో సందేహపడింది. నా భర్త ముసలివాడు కదా అని ఈ లోకాన్ని గురించి సందేహపడింది. అయితే దేవుడు వారి సందేహాలు అన్నింటిని కొట్టివేసి దేవుడు ఏదైతే వాగ్దానం చేసి ఉన్నాడో ఆ వాగ్దానమును వారి జీవితాలలో నెరవేర్చి ఒక చక్కని కుమారుడైన ఇస్సాకును వారికి అనుగ్రహించాడు. వారు సందేహపడ్డారు, కానీ దేవుడు కార్యం చేశాడు. వాగ్దానం చేసిన దేవుడు దానిని నెరవేర్చాడు. దేవుని వాగ్దానం నెరవేర్చబడటమే కాదు, అది విస్తరించి అది విస్తరించి ఫలించినది. కనుక ప్రియమైన వార్లారా, దేవుని వాగ్దానం పొందుకున్న మీరు అది నెరవేర్చబడే వరకు నిరీక్షణ కలిగి జీవించాలి. ఒకానొక సమయమున దేవుడు చేసిన వాగ్దానము మీ జీవితాలలో కార్యరూపకముగా కనబడుతుంది. అట్టి నిరీక్షణ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక. అయా, నీ రాజ్యములో మేమందరము లేవనెత్తబడదుముగాక. ప్రభువా, ఈ దినము మీరు మాతో ఏదైతే వాగ్దానము కొరకు మాట్లాడి ఉన్నారు, మీరు మాకు ఇచ్చినటువంటి ఆ వాగ్దానము మా జీవితాలలో నెరవేర్చబడే వరకు అయా మేము నిరీక్షణ కలిగి జీవించే వారముగా ఉండుటకు నీ కృపను మాకు దయచేయమని, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితాలలో మీరు చేసిన వాగ్దానము నెరవేర్చమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.